Hey, hi friends, welcome to Medak kurrollu 2.0. ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే, ఆద్యమ్మకి అంటే మా కోడలికి ఒక చిన్న డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే రేపు రాఖీ పౌర్ణమి. ఇక మా చెల్లెకి ఏం లేదు, మా చెల్లె ఏమని ఫీల్ అవుతుందో ఏమన్నా ఫీల్ కానీ, ఇక మా కోడలికైతే డ్రెస్ తీసుకుందామని ఫిక్స్ అయినా. కొంపల్లో జూడియోలో ఒకసారి పోయిన దసరాకి నేను ఒక డ్రెస్ వేసి చూసిన, ఆ మోడల్లో తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా. ఇక నేను కూడా వీలైతే ఏదైనా టీ షర్టో షర్టో లేకపోతే ప్యాంటో ఏదైనా ఒకటి తీసుకుందామని ఫిక్స్ అయినా. ఏదైనా చూద్దాం, స్టైల్ యూనియన్ అయినా సరే లేకపోతే జూడియోలో అయినా సరే. జూడియోలో అయితే చూసిన నేను. ఇక అందుకోసం ఈ చిన్న వ్లాగ్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. మీకు కూడా చూపెడతా, కలర్ ఎట్లుందో లేకపోతే డ్రెస్ మంచిగా ఉందా మంచి లేదా అనేది కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా? మా చెల్లె ఫీల్ అయితే ఫీల్ అవుతుంది, నన్ను వేసుకుంటుంది రెండు, కానీ ఏదైనా అదవుతుంది, కానీ ఇది మాత్రం పక్కా. ఇక మా కోడలికైతే ఫిక్స్ అయినా తీసి చూద్దాం మరి, ఓకేనా? రైట్, వెళ్దాం.
సో చెప్పినాం కదా, స్టైల్ యూనియన్లకు అయితే పోయినా, జూడియోలో అంత మంచిగా అనిపించలేదు. ఇక ఇక్కడనైతే ఇక పోజ్ ఎత్తున్నాం మేము కొద్దిగా. ఇక మా ఆద్యమ్మ డ్రెస్ ఇదే, ఆద్యమ్మకి తీసుకుందామని ఫిక్స్ అయినాం. ఇది చాలా ఉన్నాయి డ్రెస్సులు, వైట్ అయితే మొత్తం గబ్బు గబ్బు చేస్తే అది తీసుకోలే, వైట్ ఇట్లా ఆ కలర్లో తీసుకో, రెడ్ అయితే కొద్దిగా మంచిగా ఉంటుందని.
డ్రెస్ చూపెట్టి మళ్ళీ నిన్ను తిరిగి మళ్ళీ
కనబడుతుంది. ఇంకా వేరే కలర్లు లేవా?
షాపింగ్ అయిపోయింది ఇప్పుడే. ఇగో మా ఆద్యమ్మకు డ్రెస్ తీసుకున్నా, ఎంత పడ్డదో నాకే తెలుసు, 10,000 అయినా బిల్లు ఇప్పుడు.
కొంపల్లి.
కొంపల్లి అడ్డంలో పెడుతున్నా.
ఇప్పుడైతే మా ఆద్యమ్మ తీసుకున్న తర్వాత నేను జూడియోలోకి పోయినా, జూడియోలోకి పోయి ఇక టీ షర్ట్ అయితే తీసుకున్నా, తర్వాత ప్యాంట్ కూడా తీసుకున్నా, చూస్తున్నారు కదా. తర్వాత ఇక డైరెక్ట్ బ్యాగ్ ముళ్ళ ఎదుర్కొని ఇక ఇంటికి వెళ్తున్నా, ఇక ఇంటికి వెళ్ళిపోతున్నా.
The next day.
రాఖీల పందెం అవుతుంది.
మా అమ్మ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు రాయమని చెప్పింది, అందుకోసం అలా చెప్పిన.
అద్యమ్మా.
గవే రాఖీలు తెచ్చిన అనుకుంటున్నావా?
వెళ్తలేదు.
ఎప్పుడైనా ఆగమాగం గిట్టనే అవుతుంది, లేట్ అవుతుంది తీయడానికి.
చూపెట్టు ఒకసారి అటు మా ప్రేక్షకులకు.
ఇక చూడుర్రి, బంగారం రాఖీ తీసుకొచ్చిన చూడుర్రి. తులం బంగారం ఉంది రాఖీ ముందే. బంగారం రాఖీ అంటున్నా.
గణపతి గణపతి పెడతావా నువ్వు అని గణపతి తీసుకొచ్చిన.
ఎట్లయినా పెట్టుడు.
గణపతి ఏం?
బరువు అవుతుందా ఏంటి? ఇట్లా పెట్టి పారమంత దగ్గర ఆకుకొని తీస్తుంది.
నవ్వుతుందా ఆమె?
నువ్వు నవ్వుతా, ఆమె నవ్వుతుంది. వాళ్ళు సపోర్ట్ చేయరు.
అర్జుడు.
ఇటు రెండు వరుసలు కట్టు.
రెండు వరుసలు రాదు, అందదు.
అందరు.
అందదే.
రెండు వరుసలు ఒకటే వరుస అందుతుంది.
ఒకటే వరుస అందుతుంది. అన్న చేతి ఒక వరుస కట్టు, నీ చేతి ఒకసారి అందుతుంది.
అన్న చేతి కట్ట చూడండి.
అన్న చేతికి.
మంచిగా అట్లే.
నా చేతికి మంచిగా ఉంది కదా, ఇగో.
మమ్మీ, ఇయ్యా ఇయ్యా.
ఇయ్యా, దా.
ఇయ్యో, చేతి పెట్టు, తీసుకో.
అది పడి, ఇది పడి.
ఇగో ఇగో.
గట్టిగా నువ్వు అట్లా చూస్తుంది గిడ్డ గిడ్డ అమ్మ నవ్వుతుంది.
ఇయ్యో ఇయ్యో.
అద్దమ్మా ఇక.
ఇక ఇక చూడు.
ఆగు.
అద్దమ్మా.
మన అద్దెమ్మ ఫస్ట్ రాఖీ ఆడుతుంది కదా. రాఖీ ఆడుతున్నావా? రాఖీ ఆడుతున్నావా?
ఫస్ట్ పెట్టి నా పట్టుకొని నవ్వింది మంచిగా.
ఆద్యమ్మ ఇగో. ఏ ఆద్యమ్మ, నువ్వే కట్టినావు ఇక.
ఆగు.
అమ్మ గడద పట్టు.
అద్దమ్మా.
నీ కూడా మొక్కన్నా?
రాకెట్టినవా మామకు? రాకెట్టినవా?
తాత కట్టినావా రాఖీ?
తాత గట్లే అది ఆనందం.
ఇటు చూడు.
అట్టే చూస్తున్నారు.
నీకు కావాలా?
వద్దట.
పది ఇక.
తీసుకుంటుంది. కమ్మ ఉంది.
ఎట్లా చేస్తుంది?
మీరు ఇట్లా కండ్లకు అద్దుకొని.
అంగలాడుతుగా రూపాయి రూపాయి పెట్టుర్రి.
పెట్టింది.
రూపాయి రూపాయి దగ్గర పెట్టుకోలేము మరి.
ఏంది?
రూపాయి రూపాయి కదమ్మా.
సరే, రూపాయి రూపాయి అయినా సరే.
వెళ్ళలేదు.
అదేమో చిన్నది కాబట్టి చిన్నది కడుతుంది అది.
ఆద్యా, ఆద్యా.
అయ్యో ఇవి ఆడుకున్నందుకైతే మంచిగా.
నువ్వు ఆద్యమ్మ
కట్టను.
ఏం కట్టన్నా?
కర్క కర్క.
నువ్వు కట్టు మామ, మామ.
అబ్బా,
అయ్యో,
పెద్దది కొరికింది.
దొంగది.
కొరికిందా?
పెద్ద కొరుక్కుంది.
మామ రాఖీ కడుతుండా మమ్మీ? ఇగో ఇగో ఇగో, ఆ, మామ కడుతుండా రాఖీ? మామ కడుతుండా?
పోతుంది కిందికి. లేవు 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 లేవు. అబ్బా,
అదే డ్రెస్ ఎలా పెట్టింది మరి?
అదేంది కవర్లా? అబ్బబ్బబ్బా, ఇగో నువ్వు చేతి పట్టుకో, నువ్వు ఒక్క దగ్గర ఉండదు బండి. కట్టినా. ఇగో గిజుడు, ఇగో ఇగో మంచిగుందా? గజ్జుడు, అగో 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 మమ్మీని చూడు,
అయ్యో ఆద్యా, ఆద్యా, రాఖీ కట్టేసుకున్నావా?
అది అవుతుంది.
నవ్వుతుంది.
బొట్టు పెట్టింది
అప్పుడే పెట్టిన, అప్పుడే అందరు పెట్టినప్పుడే పెట్టిన.
అదే అదే.
ఇది కుసుండే మొక్కుతుంది.
చదవదు.
తీసుకుంటాడట.
ఇగో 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 ఇగో, అబ్బో
ఆగు ఆగు, మామ పెడుతుంది. ఇంకా ఇంకా
అబ్బా, నవ్వుతుంది.
సరే నవ్వుతుంది చూసినా. ఇగో ఇగో పైసా పైసా.
తీసుకో తీసుకో. పైసలు వద్దు, బట్టలు కావాలి.
బట్టలే చూస్తుంది బట్టలను. ఇగో తీసుకో, ఇక పట్టు తీసుకో ఇక నువ్వు. పైసలు పట్టిందాగో ఒకటే చాలా.
ఒకటే చాలట.
ఒకటి
ఏ నయమే మరి ఒకటి తీరుస్తారా? 1000 రూపాయల డ్రెస్ వచ్చింది నాకు, కానీ ఒకటే తీసుకుంటుంది.
అది కూడా తీసుకో మమ్మీ, అది తీసుకో, అది తీసుకో, అది తీసుకో.
ఆద్ర మురళి ఒకటి తీసుకుంటారు ఆయన.
అద్దట తీసుకోపోయి కొడుతుంది.
అయ్యో, ఇది తీసుకో మమ్మీ, ఇయ్యాల అయితే మళ్ళా.
ఏ అత్త మమ్మీ తీసుకోకు మమ్మీ.
అద్దట సరే,
తీసుకో మమ్మీ, తీసుకో మమ్మీ. అది కూడా పడేసింది.
అద్దట ఇది కూడా అద్దా
నాకు డ్రెస్ వచ్చింది, మీ అమ్మకు 2 జాకెట్ బట్టలు వచ్చినాయి చాలా అంటుంది.
చాలు.
నీకు వస్తే నాకు అద్దా?
ఇక వద్దా?
తీసుకో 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 అమ్మ, అవి తీసుకో, అవి తీసుకో.
అద్దట అద్దు కదా. ఇక
పట్టింది.
ఏ వద్దు, నువ్వే ఉంచుకుంటుంది కదా.
అన్నీ కావాలంటుంది. అవి చూసినావా?
సరే తీ. ఇక కాళ్ళు పెట్టు.
జరా ఆగు, జరా ఉండదు.
పెట్టు నువ్వు నీ కాళ్ళు.
నువ్వై నువ్వై అయ్యి తొందరగా మాకు వస్తుంది. లాగుతుంది, అట్లనే చేస్తుంది. మీరు పోయి ఏమో చేస్తుండు అని.
డ్రెస్ వేసుకోపో నువ్వు ఇక.
అవును, నేను కూడా పంపుతట్లే.
ముందే
వచ్చిన అయ్యో.
ఇక సీటు పెట్టవారా?
చూస్తుంది తాత.
నువ్వు నువ్వను నువ్వను.
ఎవ్వరు కాదు, ఇలా పొద్దున్న దాకా ఇది చేసినందుకు కాళ్ళు గుంజుతున్నాయి.
చాలు ఆప ఆపేయ.
ఇక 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 సీట్ పెట్టు, సీట్ పెట్టు, ఇక సీట్ పెట్టు.
ఇక డ్రెస్ వేసుకోపో, డ్రెస్ వేసుకోపో.
డ్రెస్ వేసుకోపో ఆద్యమ్మ, డ్రెస్ వేసుకోపో.
ఆమెకు మురళిగడ పెట్టేది ఉండే కదా, పెట్టినా అప్పుడు
పెట్టిన ఆల్రెడీ. అప్పుడు
తింటుందా?
అమ్మా నేను డ్రెస్ వేసుకుంటుంది ఇక చూడర్రి. ఆద్యమ్మ కొత్త అంగి.
కొత్త అంగి, కొత్త అంగి.
ఏయ్
ఏయ్,
ఏయ్ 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 కొత్త అంగి 1000 రూపాయలు ఆగో చూడు.
మామ తెచ్చిండు.
తల్లికి పిల్లకి సేమ్ సేమ్. 1000 రూపాయలు 1000 రూపాయలు కదా.
పిల్ల మొత్తం అంటున్నా కానీ 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఏ మంచిగా ఉంది.
తలకి ఎద్దున్నా కానీ 1000.
ఏ తల్లికి అయ్ సూపర్.
ఏ మాస్తు పడుతుంది. ఏ వెనక.
అబ్బో
అంగి అంగి ఇగో.
ఓయ్ అబ్బో కంప
ఏ
డ్రెస్ ఎట్లుంది చూడు.
కొత్త డ్రెస్ వేసుకున్నానా? కంపలు కొడుతున్నా.
ఆ.
ఏ
ఏయ్
ఇక అదమ్మ గిట్టుడు ఒకసారి. అదమ్మ ఇక ఇక అదమ్మ ఊ ఇక అదమ్మ కొత్త డ్రెస్ వేసుకున్నానా?
ఏయ్ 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 ఏయ్
ఇగో ఇటు పట్టే మంచిగా పడుతుందా?
సోకా అంటే మంచిగా ఉంటుందా?
ఏ అరే, నేను చూస్తలే
సూపర్.
సూపర్.
ముందరికి ముందర
ఇంకా
కొత్త అంగి ఇగో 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 కొత్త అంగి, కొత్త అంగి.
చూసుకుంటలేదు ఇంకా. లొల్లి పెట్టుకోవాలని ఇష్టం ఉందా నీకు?
ఓ అస్సలు పడుతుంది.
నీతో లొల్లి పెట్టుకోవాలని ఇష్టం ఉందా?
ఆ.
ఒక్కడు గుత్తా బిడ్డ.
అమ్మ, చుక్కలు చుక్కలు తల్లి, చుక్కలు తల్లి.
చూడు ఎట్లుంది డ్రెస్ డ్రెస్.
మాని పైసలు లెక్క తర్వాత.
ఏయ్
అది ఇప్పుడు ఇయ్యాలమ్మ నాకు గిడ కూర్చున్న దగ్గర చెప్పమ్మ.
ఏయ్ ఏయ్
నేనని అంటారు, నేను అమ్మ అడిగిన ఇప్పుడు.
ఏయ్ ఆన్ చేసినావా? పెద్ద మస్తుంది, పెద్ద మస్తుంది, అది పెద్ద మస్తుంది అది.
ఇది సగం సగం.
ఆయిల్ చేసింది. నీకు కడతలేదా?
నీకు కావాలా? నీకు కావాలా?
అట్లా నాకు ఫోటో అట్లా.
ఇటు చూడు
ఫోన్ దిక్కు నువ్వు.
నేనైతే మా తమ్ముడికి రాఖీ కట్టొచ్చిన, కట్నం ఇచ్చేదాకైతే ఇంట్లోకి వెళ్ళి అయితే పోను ఇక. టికాన్ వేసుకొని కూర్చుంటే ఇన్నే.
తాతకేమో, మా తాతకేమో పెడుతుర్రు.
వచ్చిందా?
ఆ. కట్టించుకున్నట్టు కాదు, కట్నం పెట్టాలి అక్క చెల్లెలకి.
ఇదే కట్నం.
అంతే నాన్నపై చూస్తుంది, నాన్నపై.
ఇగో కట్నం నువ్వే ఇచ్చినావు.
మౌనిక.
ఏం కావాలండి?
ఆరతి గై కొనుమా.
గానాలు రావమ్మా.
అబ్బా
మళ్ళీ రాఖీల పండుగ కదా, మంచి బెల్లం వచ్చి.
నాకు చీర పెట్టు.
ఏమన్నా చేస్తాను మళ్ళీ
బిర్యానీ కోడలు కానీ.
తొందరగా కోడలు వస్తే చాలు.
నేను తిరగబెడుతుంది.
సీట్ పెట్టాకేమి దగ్గు తగ్గుతుంది.
గుంజుకుంది చేతులకి.
గుంజుకుంటే.
తినే తీసుకోయే.
నేనైతే మా చిన్నమ్మకి చాలా పెద్ద రాఖీ తెచ్చిన.
అవును.
ఏ చిన్నదైనా సరే ఏం కాదు.
ఎక్కడ దొరకలేవు, హైదరాబాద్ మొత్తం తిరిగి తెచ్చిన
అబ్బా.
అబ్బా,
మా చిన్నమ్మ కోసం.
ఏం డైలాగు?
అరే అగు.
ఏమైంది?
ఇస్తే నోట్లో తప్ప పెట్టుకుంది.
సరే అవుతుంది.
మస్తు కట్టుకొని మళ్ళా.
తిను. ఇద్దరు పోతావా?
తిన్నా మరి పప్పు ఇంకేంది?
ఊ అట.
నీకు కూడా ఇస్తానే.
ఊ, ఊ.
దానికెందుకు?
నాకెందుకు?
చూస్తున్నావు. అగో, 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 బండి పైసలు చూసింది.
నేనే దగ్గరకు వస్తానా?
దీపాలు కనుక్కోరా.
చేత కాదు ముసలోళ్ళకి.
ఫైనల్లీ రక్షాబంధన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇదా.
ఇక మా చెల్లెని అయితే రక్ష కట్టేసింది.
ఇదా.
నేను కూడా హామీ ఇచ్చిన, ఓ ఏమొచ్చినా నీకు ఆపద నేను చూసుకుంటా అని ఒక 1000 రూపాయలు కూడా ఇచ్చిన, మా అద్దెమ్మకు డ్రెస్ కూడా పెట్టేసిన. మీరు కూడా ఈ రక్షాబంధన్ మంచిగా జరుపుకున్నాను నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయరు మర్చిపోకుర్రి. Bye bye.
వస్తుంది.